ఏమిటి అంటే మంచిదంటేనంట పేరు మంచిదంట. హల్లెలూయా. ఈరోజు పేరు చాలా మనకి అవసరమైంది. సుగంధ తైలము కంటేను మంచి పేరు మేలు. ఈరోజు పేర్లు అయితే మనకి చాలా మందికి మంచి మంచి పేర్లు ఉన్నాయి కదా, మంచి పేర్లు ఉన్నాయి. ఏం పేర్లు ఉన్నాయో అందరికీ తెలుసు. ఒకవేళ యేసుక్రీస్తు నమ్ముకొని మందిరానికి వెళ్తున్నట్లయితే ఆ మందిరానికి వెళ్తున్న వారి పేర్లు చాలా ఉన్నాయి. బైబిల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే అపార్థం చేసుకోకండి, మరియమని, మార్తమని, మేరీ అని, తర్వాత ఎస్తేరు అని, రూతు అని చాలా పేర్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. యోసేపు అని పేరు పెట్టుకుంటాం, దావీదు అనే పేరు పెట్టుకుంటాం, తర్వాత ఇంకా యెహోషువ అని పేర్లు పెట్టుకుంటాం. ఈ రీతిగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేర్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. ఆ పేర్లు పెట్టుకున్నప్పుడు ఆ పేరుకు తగిన జీవితం ఈరోజు మనలో ఉందా లేదా మనం చూసుకోవాలి. యోసేపు నీతిమంతుడుగా జీవించాడు, పాపాన్ని విసర్జించుకుంటూ జీవించాడు. రూతు ఒక మంచి పేరు కలిగిన వ్యక్తి. ఆమె ఏం చేసిందంట? తన అత్తకు సహాయకారురాలుగా మిగిలిపోయింది. అనగా అత్తను ప్రేమించే వ్యక్తిగా కనబడుతుంది. ఈరోజు మనం పేరైతే పెట్టుకున్నాం, కానీ ఆ పేరుకు తగిన విలువైన జీవితాన్ని మనం కలిగి ఉన్నామా లేదా? బైబిల్ ఏం సెలవిస్తుందంటే, ఒక సుగంధ తైలము వాడినట్లయితే ఆ సుగంధ తైలము ఒక మనిషికి సువాసన కలగజేస్తుంది. తనకు మాత్రమే కాదు కానీ తన ఎదుటున్న వారికి కూడా మంచి సువాసన అందిస్తుంది. ఈరోజు నువ్వు పెట్టుకున్న పేరు నీకు విలువనిస్తుందా? నువ్వు పెట్టుకున్న పేరు ఇతరులకి విలువ తీసుకొచ్చే రీతిగా నీ జీవితం ఉందా లేదా? మనం పరీక్షించుకోవాలి ఈ విషయంలోని. ఎందుకనంటే మనం పేరు పెట్టుకున్న పేరుకు తగిన జీవితము మనకు కావాలి. ఎందుకనంటే దావీదు అలా జీవించాడు. నువ్వు దావీదు పేరు పెట్టుకున్నావు, ఎస్తేరు అలా జీవించింది, ఎస్తేరు పేరు పెట్టుకున్నావు, అలా జీవించు. రూతు పేరు పెట్టుకున్నావు, రూతు లాగానే జీవించు. యోహాను పేరు పెట్టుకున్నావు, యోహాను లాగానే జీవించు. ఈరోజు పేరైతే ఉంటుంది, కానీ ఆ పేరైతే మాత్రం ఎక్కడ ఉంటుందంట? ఎక్కడ ఉంటుంది చెప్పండి? బ్యాండీ షాప్లో కనపడుతుంది ఆ పేరు. ఏ పేరు? యోసేపు అనే పేరు. తర్వాత మార్తా అనే పేరు ఉంటుంది. ఆ మార్తా అనే పేరు, మరియా అనే పేరు ఎక్కడ కనపడుతుందంటే పంపుల దగ్గర కొట్టుకోవడం కనపడుతున్నారు, నేలకాడ కొట్టుకుంటున్నారు, జుట్టులు జుట్లు పట్టుకొని లాక్కుంటున్నారు. కానీ పేరు మాత్రం బాగానే ఉంది. ఆ పేరుకు తగినట్లుగా మనం ఇతరులకి ఎలా సాక్షిగా బ్రతుకుతున్నాము? ఎందుకనంటే మన జీవితము దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మన ఇతరులకి సువాసనగా మారాలి, మన ఇతరులకి ఆశీర్వాదకరంగా మారాలి. ఇదిగో ఏమలాగా బ్రతకాలయ్యా, ఈయనలాగా బ్రతకాలి అనే రీతిగా ఉండాలంటే ఆదరించే వారిగా ఉండాలి, ఆదుకునే వారిగా ఉండాలి, కన్నీళ్లు తూడ్చేవారిగా ఉండాలి. అక్కడ ఏం రాయబడిందో తెలుసా?
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే పలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఈరోజు చాలా మంది వెళ్తూ ఉంటారు కొన్ని గృహాలకి, కొన్ని ఇళ్ళకి, కొన్ని ఫంక్షన్లకు వెళ్తూ ఉంటారు. ఏ ఫంక్షన్లకంటే మనకి ఏమైనా లాభకరం ఉన్న ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం, పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాం, మెచ్యూరిటీ ఫంక్షన్ అవుతే వెళ్తూ ఉంటాం, బర్త్డేస్ అవుతే వెళ్తూ ఉంటాం కదా. ఏ పండుగ అయితే ఉంటుందో ఆ పండుగకి మనం నడిపించబడతాం. సారీ, ఏ ఫంక్షన్ అయితే ఉంటుందో ఆ ఫంక్షన్కి మనం వెళ్తాం. ఆ ఫంక్షన్కి వెళ్ళి ఆ ఫంక్షన్లోని వారికి ఇచ్చేవో, వారి దగ్గర నుంచి మనం పుచ్చుకునేవో తీసుకుంటాం. కానీ ఈరోజు మనుషులు ఎలా అయిపోయారంటే దుఃఖంలో పలాపిస్తూ, అంటే మరణము కలిగి ఉన్న ఇంటికి వెళ్ళటానికి ఎందుకో వెళ్ళటానికి ఇష్టపడట్లా. ఏమంటారంటే ఇంటికి వెళ్ళకూడదండి, కీడు దాపరిస్తుందని, వాళ్ళ ఇంట్లోని మరణకరమైన స్థితి ఉంది కాబట్టి వారిని ఆదరించడానికి కానీ వారి ఇంటికి వెళ్ళటానికి కానీ వెళ్ళకూడదండి. ఉందా? నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించావు, నువ్వు విశ్వాసి అంటున్నావు, నువ్వు భక్తి పరురాలు అంటున్నావు, బైబిల్లో ఉన్న పేరే నువ్వు పెట్టుకున్నావు, మరి నీకెందుకు వచ్చింది ఇది? ఏమంటారు తెలుసా? అంటండి. ఏంటిది అంటుంది కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అంట గింట. ఎక్కడ ఉందండి బైబిల్లో చూపించండి. అంటులే ఏమి లేవు. ఏంది అంటుంటే నెల రోజులు ఉంటుందా, వారం రోజులు ఉంటుందా, 2 నెలలు ఉంటుందా? తర్వాత పట్టుకోకూడదా? పట్టుకుంటే మనం చచ్చిపోతామా? కానే కాదు. బైబిల్ ఏం సెలవిస్తుందో తెలుసా? దుఃఖములో అల్లాడిపోతున్న వారింటికి వెళ్ళండి. ఒకవేళ ఆ ఇంటిలో మరణ వార్త మీకు కనబడిందా, ఆ ఇంటిలో ఉన్న వారిని మీరు ఆదరించడానికి వెళ్ళాలి, బలపరచడానికి వెళ్ళాలి, వాళ్ళ కన్నీరుని తోడ్చడానికి వెళ్ళాలి, వారి గుండెకి హత్తుకొని ధైర్యం చెప్పే ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు వెళ్ళాలి. నువ్వు ఒక తోబుట్టులాగా మిగలాలి అక్కడ, అంతేగాని ఆ ఇంటికి వెళ్ళకూడదండి, వాళ్ళు యేసయ్య నమ్ముకోలేదండి, వాళ్ళు దేవుని పిల్లలు కాదండి, వాళ్ళ ఇంటికి వెళితే మన కీడు జరిగిద్దండి. ఎక్కడుందండి బైబిల్లోని? లేదండి అది. ఒక ఇంట్లో మరణ వార్త మనకు తెలిసిందా, మనం ముందుండాలి, ఆ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళని ఆదరించాలి, బలపరచాలి, వాళ్ళ కన్నీళ్ళు తోడ్చాలి, వాళ్ళ గుండెలను హత్తుకొని వారిని మనం ఏం చేయాలో తెలుసా? తండ్రి ప్రేమ తల్లి ప్రేమలో కనిపించే రీతి వాళ్ళని ఆదరించాలి. ఒక అన్నగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తమ్ముడుగా, ఒక సహోదరుడుగా నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు క్రీస్తు ప్రేమను చూపించాలి, క్రీస్తు కనికరాన్ని చూపించాలి, క్రీస్తు యొక్క దయను నువ్వు చూపించాలి. అంతేగాని నువ్వు అందరిలాగా వెళ్ళకూడదు, అందరిలాగా నువ్వు ప్రవర్తించకూడదు. మరి అమెరికా వాళ్ళకు ఉందంటూ చెప్పండి, ఆస్ట్రేలియా వాళ్ళకు ఉందంటూ చెప్పండి, బంగ్లాదేశ్కు ఉందంటూ చెప్పండి. లేదు, మన దగ్గరే కుల వ్యవస్థ అంటూ వ్యవస్థ.
ఎందుకనంటే మన దగ్గర ఇది నెమడిపోయింది. ఎందుకనంటే కొన్ని క్యాస్ట్లు ఉన్నాయి, కొన్ని ఏమున్నాయి, కొన్ని క్యాస్ట్లు ఉన్నాయి. కొన్ని క్యాస్ట్లు అంటువ్యాధిగా పెడుతున్నారు. కొన్ని అంటువ్యాధిగా ఎలా మారిందంటే, ఈ ఇంట్లో ఈ శుభకార్యం లేదు కాబట్టి వాళ్ళని అంటువ్యాధికి పిలవకూడదు, లేదా ఆ ఇంటికి పిలవకూడదు. కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది తెలుసా? విధవరాళ్ళని దేవుడు ఘనంగా ఎంచుతున్నాడు. భర్తను కోల్పోయిన, భార్యను కోల్పోయిన వారిని ఏం చేస్తున్నాడు తెలుసా? ఘనులుగా హెచ్చిస్తుంది బైబిల్. మీరేం చేయాలో తెలుసా? విధవరాళ్ళను మీరు గౌరవించాలి, విధవరాళ్ళకి మీరు ఆహారం పెట్టాలి అనేమో బైబిల్ సెలవిస్తుందండి. ఎవరైనా ఒకవేళ విధవరాలను తక్కువ చూపు చూసి మాట్లాడినా, వాళ్ళ గురించి ఆలోచించినా సరే వాళ్ళకి ఆశీర్వాదం ఉండదు, వాళ్ళకి దీవెనలు ఉండవు. ఇది బైబిల్ సెలవిస్తుంది, మనిషి కాదు, దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఎక్కడో అంటంట, ఎక్కడో అదంట, ఎక్కడో ఇదంట. ఇంకొన్నిసార్లు ఇంకొక స్టెప్ వేస్తే ఏమంటారు తెలుసా? ఆ ఇంటికి వెళ్తే కీడు వస్తుందండి. మరి నువ్వు ఊరు బయట నుంచి దాటి వస్తున్నప్పుడు ఎన్ని సమాధులు ఉన్నాయా లేవా? ఎంతమంది చనిపోతే సమాధులు ఉన్నాయి అక్కడ. మరి అవి దాటుకుంటూ వచ్చినప్పుడు నీ కీడు దాపరించట్లేదా? మనం పొలాల్లో పనులకు వెళ్తాం, అక్కడ సమాధి కూడా ఉంటుంది. మరి అక్కడ దాపరించబడట్లేదా? లేదండి. నా దేవుడు ఏం చెప్పాడు తెలుసా? నా దేవుడు తిరిగి వచ్చేటప్పుడంట మొదటిగా సజీవులుగా ఉన్న మనం కాదంటే ఎదుర్కొనేది, సమాధి చేయబడిన వారు తిరిగి లేచి ప్రభువుని ఎదుర్కొంటాడంట. హల్లెలూయా. ఏమిటి అంటే ముందు మరణించిన వారు తిరిగి లేచి ప్రభువుని కలుసుకుంటారు. ఆ హక్కు, ఆ అధికారం దేవుడు వారికి ఇచ్చాడు. దేవుడి దృష్టిలోనే మరణించిన వారిని దేవుడు గొప్పగా హెచ్చిస్తుంటే మనం ఏంటండి ఈరోజు వేదనలో, ఆవేదనలో, దుఃఖంలో ఉన్న కుటుంబాల దగ్గరికి వెళ్ళండి. ముందుగా మనమే వెళ్ళాలి. క్రీస్తును అంగీకరించిన బిడ్డలు మనమే వెళ్ళాలి. అక్కడ వారికి ఏదన్నా అవసరం ఉంటే మనమే అందించాలి. నా చిన్నప్పుడు నేను చూస్తూ ఉండేవాడిని, ఊర్లోని ఏ ఇంటిలో అయినా ఒకవేళ మరణ వార్త తెలిసిందంటే ఆ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు తెలుసా? ఎవరి గేదె దగ్గర ఎవరు గేదె ఉంటే వాళ్ళ దగ్గర పాలు తీసుకొచ్చేవాళ్ళు. వచ్చిన బంధుమిత్రులకి ఆ గ్రామస్తులు అందరూ కూడా అక్కడే ఉండిపోయేవాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ టీ కాసి పెట్టేవాళ్ళు. తర్వాత ఊర్లో జరిగేది ఏం తెలుసా? ఒకవేళ దూర ప్రాంతంలో నుంచి ఎవరన్నా బంధుమిత్రులు వస్తే వాళ్ళందరి కోసం ఇంటింటి కాడ ఆ బియ్యం తీసుకొని వచ్చేవాళ్ళు. ఒక ఆమె మానిక తీసుకొచ్చేది మాండి బియ్యం, ఒక ఆమె సోళ్ళ బియ్యం తీసుకొచ్చేది, ఒక ఆమె గిద్ద బియ్యం తీసుకొచ్చేది. కొంతమంది కొన్ని స్తోమతకు తగినట్టుగా బియ్యం తీసుకొచ్చి అక్కడ పోస్తే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటేనంట, ఆ పెళ్ళిళ్ళలో ఆ మరణ దినం కలిగి ఉన్న కుటుంబానికి వచ్చిన వారికి ఆహారాన్ని వండి పెట్టేవాళ్ళు. అది ఎవరు చేసేవాళ్ళు తెలుసా?
అపార్థం చేసుకోండి. కొంతమంది పెద్దలు ఉంటారు. ఏంటది, ఏ కులానికైనా ఆ కులంలో ఒక పెద్దలు ఉంటారు. మనకే అంతే, ప్రతి చోట అంతే. కులానికి ఒక వ్యక్తి ఉంటా, ఒక వ్యక్తి ఒక టీం ఉంటుంది కాబట్టి ఆ టీం ఏర్పాటు చేసేవాళ్ళు. ఈరోజు ఆ టీం కూడా కనపట్ల. ఎక్కడ కనపడుతున్నారో తెలుసా? పెళ్ళిళ్ళ కాడ కనపడుతున్నారు. హల్లెలూయా. ఎందుకు అనంటే మనం మర్చిపోతున్నాం. మనం మరణము సంభవించిన ఇంటికి వెళ్ళటము, వారిని ఆదరించటం, వారిని బలపరచడం చాలా అవసరము. ఎందుకనంటే అనాథులకు విడిచిపెట్టొద్దండి. ఈరోజు అంతే అయిపోతుంది. కనీసం ఫోన్ చేసి చెప్పినా కూడా ఆ చనిపోయిన ఇంటికి వెళ్ళట్లా. ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఈరోజు మా అమ్మాయి పెళ్ళి ఉంది, రేపు మా అబ్బాయి పెళ్ళి ఉంది, లేకుంటే పలానా ఫంక్షన్ ఉందంటే ఉరుకులు పెట్టి కూడా వెళ్తున్నారు. ఎలా వెళ్తారు తెలుసా? కుటుంబ సహితం వెళ్తారు. అందుకోసం నా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే మరణ దినము సమీపించిన ఇంటికి వెళ్ళి మీరు ఆదరించండి, మీరు బలపరచండి. అది మేలు మీకు, మీ కుటుంబానికి, మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదము. లేదు, అది చెయ్యం మనం. అది చెయ్యకపోవటం వల్లే ఈరోజు తెలుసా ఆ కుటుంబము అనాథులైపోతున్నారు. ఒక ఫిక్స్ అయిపోతున్నారు. ఏంటో తెలుసా? ఇదిగో ఈ మరణ వార్త మా ఇంట్లో వచ్చింది కాబట్టి ఈ రోజు మాకు ఇంకా ఎవరు ఈ రోజు నుంచి మమ్మల్ని ఆదరించేవారు లేరు, మమ్మల్ని బలపరిచేవారు లేరు, ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఇంటి పక్కన నువ్వే కదలకపోతే, గ్రామంలో ఉన్న నువ్వే కదలకపోతే, నీవే అండగా నిలబడకపోతే వాళ్ళు ఎక్కడండి ధైర్యం పొందుకునేది? ఏ ఊర్లో ఉండే వాళ్ళు వచ్చి ఒకవేళ వాళ్ళని బలపరిస్తే, వాళ్ళని ఆదరిస్తే కొద్దిసేపు ఆదరించి వెళ్ళిపోతా, ఆదరించబడతారు. కానీ నువ్వు ఉండూరులో, సొంత ఊర్లో, ఇంటి పక్కనే ఉన్న నువ్వు ఆదరిస్తే వాళ్ళు ఏమవుతారు తెలుసా? ధైర్యాన్ని పొందుకుంటారా. నాకు మా వాళ్ళు ఉన్నారా, మా ఇంటి పేరటోళ్ళు ఉన్నారా, మా గ్రామస్తులు ఉన్నారా, మా కులస్తులు ఉన్నారా, మా వాళ్ళు ఉన్నారా అని ఒక ధైర్యం ఉంటుంది. కానీ ఈరోజు ఏమవుతుందో తెలుసా? చాలా మందికి ఆ ధైర్యం కూడా లేదు. సమాధి కార్యక్రమం జరుగుతుంటే చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అవునా కదా? ఇది మీకు ఆశీర్వాదం రానే రాదు. ఎందుకో తెలుసా? యాకోబు మరణించినప్పుడు ఐగుప్తు దేశం, అన్య దేశం అది, ఐగుప్తు దేశం అంతా కదిలి వచ్చిందండి యాకోబు యొక్క మరణం భూస్థాపన కార్యక్రమానికి. భూస్థాపన కార్యక్రమం జరుగుతుందా? అందరూ బయలుదేరాలి. ఈ రోజు వరకు కూడా ఇంటిలో కూర్చొని ఉండటం అలవాటు చేసుకున్నట్టు అలవాటు మానుకోవాలి. చాలామంది అంటారు స్త్రీలు వెళ్ళకూడదండి. ఎక్కడికి వెళ్ళకూడదు? అన్నిటికి వెళ్ళొచ్చు. అన్నిటికి పోతే కీడేమి రాదు. కానీ మరణించిన తర్వాత ఆ మరణించిన కాడికి పోతేనే కీడు వస్తుంది కదా. కానీ కాదండి, అది తప్పుడు యొక్క ఆలోచన సిద్ధాంతాన్ని క్రియేట్ చేశారు చాలామంది. బైబిల్ అది సెలవు ఇట్లా. యేసుక్రీస్తు తెలుసా? యేసుక్రీస్తు ప్రలాపిస్తున్న ఇంటికి వెళ్ళాడు.
అక్క తమ్ముడు చెల్లి ముగ్గురున్నారు. ఆ ముగ్గురులో తమ్ముడు చనిపోయాడు, ఇద్దరు అక్కలే ఉన్నారు, మగతోడు లేదు ఆ ఇంటిలో. ఆ తమ్ముడు చనిపోయాడు. ఆ యొక్క అక్కలిద్దరు కూడా కూర్చొని ఏడుస్తున్నప్పుడు వాళ్ళంతా ఏం చేశారు తెలుసా? అక్కడున్న వాళ్ళందరూ కూడా వెళ్ళారంటండి. అక్కడున్న వాళ్ళందరూ వెళ్ళి ఆమెతో కలిసి ఏడుస్తున్నట్లు ఉంటుంది. చూడండి బైబిల్లో చూడండి ఒకసారి, యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ అధ్యాయము 29 వచనం.
ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనిన చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన
యేసు ఇంకను ఆ గ్రామంలోకి రాక మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెలుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి.
యూదులు మరియా త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి. అంతటా
చాలు, ఎక్కడున్నారా లేరా? ఆమె తమ్ముడిని కోల్పోయి మరియ మార్త ఏడుస్తూ ఉంటుంటే ఆ మరియ దగ్గర అంట చాలా మంది చుట్టూ కూర్చున్నారంట స్త్రీలు. స్త్రీల్ని స్త్రీలే ఆదరించాలి, పురుషుల్ని పురుషులే ఆదరించాలి. అక్కడ స్త్రీలు ఏం చేశారంటేనంట, మరియ ఏడుస్తున్నప్పుడు అంట చుట్టూ గుమ్ముగూడారంట. ఆమె ఏడుస్తున్నప్పుడు ఏడుస్తుంటే ఆమెతో కూర్చుని ఓదారుస్తున్నారు, ఓదారుస్తున్నారు, ఓదారుస్తున్నారు. ఈ పని చేస్తున్నారా? పెద్దవాళ్ళే ఈరోజు చేయట్లా. ఇప్పుడున్న తరానికంటే తెలియదండి, ఇప్పుడున్న యవనస్తుల కంటే తెలియదండి. ఒకవేళ ఇప్పుడు వయసు ఉన్న పెద్ద వయసు ఉన్నవారు మీరే అది చూపించకపోతే మీతోనే కాలం అంతరించిపోతుంది. కాబట్టి మీరు నేర్పించవలసిన కొన్ని విలువైన పాఠాలు ఉన్నాయి. ఈ వ్యవస్థకి కొన్ని పాఠాలు నేర్పించాలి. ఏ ఇంటిలోనైనా దుఃఖం కలిగిందంటే రా ఇగో అమ్మాయి ఇలా చేయాలి, మనమే ముందుండాలి, మనమే వాళ్ళని ఆదరించాలి, వచ్చిన బంధుమిత్రులు చూసుకోవాలి, ఏదైనా అవసరం ఉన్నట్టు అవన్నీ చూసుకోవాలి అని మనం నేర్పించండి. ఇంకో భయం పెట్టారు ఇప్పుడు వచ్చిన కొత్తది ఏంటంటే భయం, ఏ ఇంట్లో ఎవరైనా చనిపోతేనండి ఆ ఇంటికి వెళితే వాళ్ళు దెయ్యమై మనకు పడతారు. ఎవరు చెప్పారు చెప్పండి? బైబిల్లో ఉంది అది. ఈరోజు క్రిస్టియన్గా పిలువబడుతున్న మనం కూడా ఇదే నడవడికలో నడుస్తున్నాం. దెయ్యం అయిపోతే చాలా మంది దెయ్యాలు అయిపోతారండి. సచ్చిన వాళ్ళు, బతుకున్న వాళ్ళకంటే సచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అర్థమవుతుందా? ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఐదు దెయ్యాలు కనపడతాయి. ఎవరు చెప్పారు మీకు? చచ్చిపోయిన ప్రతి ఒక్కడు కూడా దెయ్యం అయిపోతే ఎక్కడండి? ఇంకా రెండోది ఏం వాడతారు తెలుసా? చచ్చిపోయిన వాళ్ళు వయసులో ఉన్న వాళ్ళు లేకుంటే ఇంకొక వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళు దెయ్యాలు అయిపోయి ఇళ్ళకి తిరుగుతారని ఎవరు చెప్పిండు? అసలు లేనే లేదా మాట. ఏమిటి అంటే చనిపోయిన వారు ఎప్పుడు కూడా దెయ్యాలు కారు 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 అంతే. బైబిల్ సెలవిస్తుంది, నమ్మాల్సిందంతే. ఎవరంటే సాతాను అనే ఒక సాతాను ఒక దెయ్యం ఉంది. ఆ దెయ్యం ఏం చేస్తంటే ఆ పేర్లు పెట్టుకుని తిరిగిద్ది. ఎప్పుడైనా నమ్మకండి. వాడు ఏం చేస్తాడు? చచ్చిపోయిన వారి పేరు పెట్టుకుని తిరుగుతాడు. అంతేగాని ఎప్పుడు కూడా చచ్చిపోయిన వ్యక్తి దెయ్యము కానే కాడు. ఆ ఇంటికి వెళ్తేనండి దెయ్యమై పట్టిద్దండి, ఆ ఇంటికి వెళ్తేనండి ఇలా జరిగిద్దండి. ఎప్పుడు నమ్మకండి. ఇది రాంగు థియాలజీ, ఇది రాంగ్. ఎప్పుడు నమ్మకండి. ఏం చేయాలి తెలుసా? దుఃఖంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదరించడానికి మనం వెళ్ళాలి, ఓదార్పుని కలగజేయడానికి వెళ్ళాలి.